హాయ్ అండి, నమస్తే. Welcome back to Homestyle Cooking. వీటిని మినపగుళ్ళు అంటారు. బద్ద చేస్తే మినపప్పు అవుతుంది, చేయకపోతే మినపగుళ్ళు అవుతుంది. వీటితోటి సున్నుండలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో ఎప్పుడు పాత పద్ధతిలోనే చేస్తారు. ఇలాగ ఒక పీట మీద ఇలాగ గుళ్ళు అనేవి ఫ్లో చేస్తే రాళ్ళేమో పైకి ఉండిపోతాయి. ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇవి క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. పొయ్యి మీద చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఇలాగా లోపల పప్పు అనేది ఎర్రగా వచ్చేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం తిరగలు చూపించాను కదా, దాంట్లో పప్పు చేస్తారు, లేదా మిక్సీలో కూడా చేయొచ్చు. మూడు కేజీల మినపప్పు తీసుకున్నాము. వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం, వన్ అండ్ హాఫ్ గ్లాస్ పుట్నాల పప్పు. ఈ మూడు మిక్స్ చేసుకున్న తర్వాత ఈ వీటిని పౌడర్ చేసేసుకోవాలి. ఇవి ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మేము మిల్లీకి ఇచ్చాము. అదే ఇంట్లో తక్కువ క్వాంటిటీ కింద చేసుకుంటే మిక్సీలోనే ఆడేసుకోవచ్చు. ఈ పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం అనేది ఏది పడితే అది తీసుకోకూడదండి. అచ్చు బెల్లం అనేది తీసుకుంటే టేస్ట్కి టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు అచ్చు బెల్లం తీసుకున్నాం మేము. దాన్ని బాగా ముక్కలు చేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా ఆ బెల్లాన్ని పౌడర్ని మిక్స్ చేసుకుని ఇలాగా చపాతీ కర్రతోటి ఇలాగ అనుకో చపాతీ ఇలాగా చేసుకోవాలి. పౌడర్ రెండు మిక్స్ అవుతాయి. ఇలాగ ఒక పద్ధతి. లేదంటే మనకి అది టైం పట్టేస్తుంది అనుకుంటే కనుక మనం మిక్సీలో ఆడేసుకుని పౌడర్ కింద చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిదండి సున్నుండ అనేది. దీనికి ఐరన్ ఉంటుంది, కాల్షియం, ప్రోటీన్ ఇవన్నీ ఉంటాయి. బోన్స్కి కూడా చాలా మంచిది. ఓవరాల్గా చాలా స్ట్రెంగ్త్ ఇస్తుంది. మనం ఈవినింగ్ టీ టైంలో ఒక సున్నుండ తీసుకుని టీ అవి అలా తాగే కన్నా ఒక సున్నుండ తిని అంటే చాలా బాగుంటుంది హెల్త్కి కూడా. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం వేడి చేసుకుని నెయ్యి వేసుకుంటే సున్నుండలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా ఎమ్మి ఎమ్మి ఉంటాయి.